వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము శ్రీ సాయి సచ్చరిత్రం 39వ అధ్యాయానికి చేరుకున్నామమ్మా. 38వ అధ్యాయపరంగా మనం బాబా స్వయంగా వంట చేసి భక్తులందరికీ కూడా ఆ యొక్క భోజన పదార్థాలని ఇయ్యటం అనేటువంటి అంశం, తర్వాత నిత్యక్రమాన్ని ఎప్పుడూ కూడా మార్చకూడదు అన్నట్లుగా నానాసాహెబ్ చందోర్కర్ గారు ఒకసారి దోవలో ఉన్నటువంటి దత్తమందిరాన్ని సందర్శించకుండా సరాసరి మసీదుకు వచ్చినప్పుడు అక్కడ గోదావరి నదిలో, కోపర్గాన్లో గోదావరి నదిలో కాళ్ళు చేతులు కడుక్కుందామని దిగితే ముళ్ళు గుచ్చుకుంది కాల్లో అని అంటే అది కొంతవరకు పరిహారం అయిందిలే అని అన్నటువంటి వైనం. అదేవిధంగా హేమాడ్ పంత్ గారికి మజ్జిగ ప్రసాదించినటువంటి వైనం, మళ్ళీ ఇంకో ఇట్లాంటి అవకాశం దొరకదు అని చెప్పి పరోక్షంగా తాము సమాధి చెందబోతున్నటువంటి అంశం కూడా మనం చెప్పుకున్నాము. నేటి అధ్యాయపరంగా బాబా సంస్కృత పరిజ్ఞానం, భగవద్గీత శ్లోకమునకు బాబా చెప్పిన అర్థం, మహాసమాధి మందిర నిర్మాణం అనేటువంటి అంశం రీత్యా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈ అధ్యాయములో భగవద్గీత ఎందుగల ఒక శ్లోకమునకు బాబా చెప్పిన అర్థం ఉన్నది. కొందరు బాబాకు సంస్కృతం తెలియదనియు అది నానాసాహెబ్ చందోర్కర్ చెప్పినదనియు అనుటచే హేమాడ్ పంతు 50వ అధ్యాయములో ఈ సంగతిని విశదీకరించెను. రెండు అధ్యాయములలోనూ ఒకే విషయం ఉండుటచే రెండును ఇందులో పొందుపరచడమైనది. తొలి పలుకు.
షిరిడి పవిత్రమైనది, ద్వారకామాయి పావనమైనది. ఏలయనా శ్రీ సాయి అచటనే నివసించుచు తిరుగుచు మసలుచు తుదకు అక్కడనే మహాసమాధి పొందిరి. షిరిడీ గ్రామ ప్రజలు ధన్యులు. వారి సర్వకార్యములను బాబా నెరవేర్చుచుండెను. బాబా వారి కొరకే చాలా దూరము నుండి అచటకు వచ్చెను. మొదట షిరిడి చాలా చిన్న గ్రామము. సాయిబాబా అచట నివసించుటచే దానికి గొప్ప ప్రాముఖ్యము వచ్చెను. తుదకది పవిత్రమైన యాత్రాస్థలమాయను. అచట నుండు స్త్రీలు కూడా ధన్యులు. బాబా యందు వారి భక్తి నిస్సంశయముగా పరిపూర్ణమైనది. బాబా మహిమను వారు స్నానము చేయినప్పుడు, విసరునప్పుడు, రుబ్బునప్పుడు, ధాన్యము దంచునప్పుడు, తదితర గృహకృత్యములు చేయునప్పుడు పాడుచుండెడివారు. వారి భక్తి ప్రేమలు పావనములు. వారు చక్కని పాటలు పాడుచుండెడివారు. అవి పాడిన వారికి వినిన వారికి కూడా మనశ్శాంతి కలగచేయుచుండెను. తదుపరి అంశం బాబా చెప్పిన అర్థం. బాబాకు సంస్కృతము వచ్చునని నమ్మువారు ఉండరు. ఒకనాడు భగవద్గీతలోని ఒక శ్లోకమునకు బాబా చక్కని అర్థమును నానాసాహెబ్ చందోర్కర్కు బోధించి ఆశ్చర్యమును కలుగచేసెను. ఈ విషయమును గూర్చి బివి దేవ్ గారు శ్రీ సాయిలీల సంపుటి 4 పుట 563 స్ఫుట విషయమునందు వ్రాసినారు. వారు స్వయముగా నానాసాహెబ్ చందోర్కర్ వద్ద నుంచి కొన్ని సంగతులు తెలుసుకొనుటచే ఆ వృత్తాంతమును ఈ దిగువ ఇయ్యబడెను. నానాసాహెబ్ చందోర్కర్ వేదాంతమును బాగా చదివినవారు. ఆయన భగవద్గీతను వివిధ వ్యాఖ్యానములతో చదివియున్నందున తన పాండిత్యమునకు గర్వించుచుండెను. బాబాకు ఈ విషయము గాని సంస్కృతము గాని తెలియదని వారి అభిప్రాయం. అందుచే ఒకనాడు బాబా అతని గర్వమణచెను. ఆ తొలి రోజులలో భక్తులు గుంపులు గుంపులుగా రానప్పుడు బాబా భక్తుల సంశయముల తీర్చుటకు ఒంటరిగా వారితో మసీదులో మాట్లాడుచుండిరి. బాబా దగ్గర నానా కూర్చుని వారి కాళ్లనొత్తుచూ నోటిలో ఏదో గొణుగుకొనుచుండెను. బాబా, నానా ఏమి గొణుగుచున్నావు? నానా, సంస్కృత శ్లోకమును వల్లించుచున్నాను. ఏ శ్లోకము? నానా, భగవద్గీతలోనిది. బాబా, గట్టిగా చదువుము. నానా, భగవద్గీత 4వ అధ్యాయం 34వ శ్లోకమును ఈ క్రింది విధముగా చదివెను. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః.
బాబా, నానా, అది నీకు బోధపడినదా? అవును. నీకు తెలిసినచో నాకు చెప్పుము. దాని తాత్పర్యం ఇది. సాష్టాంగ నమస్కారము చేయుట అనగా పాదములపై పడుట, గురుని ప్రశ్నించుట, వారి సేవ చేయుట ద్వారా ఈ జ్ఞానమును తెలుసుకొనుము. అప్పుడు మోక్షమును పొందు జ్ఞానము గలవారు అనగా పరబ్రహ్మమును తెలిసిన వారు ఆ జ్ఞానమును ఉపదేశించెదరు. బాబా, నానా, శ్లోకము యొక్క తాత్పర్యం అక్కరలేదు. ప్రతిపదార్థము, వ్యాకరణము మరియు దాని అర్థము చెప్పుము. అప్పుడు నానా ప్రతిపదమునకు అర్థము చెప్పెను. బాబా, నానా, ఉత్త సాష్టాంగ నమస్కారము చేసినచో చాలునా? ప్రణిపాత అను పదమునకు ఇంకొక అర్థం మరి నాకు తెలియదు. ప్రణిపాత అనగా సాష్టాంగ నమస్కారమని మాత్రం నాకు తెలియను. పరిప్రశ్న అనగా ఏమి? ప్రశ్నలు అడుగుట. ప్రశ్న అనగా ఏమి? అదే అనగా ప్రశ్నించుట. పరిప్రశ్న అన్నను ప్రశ్న అన్నను ఒక్కటే అయినచో వ్యాసుడు పరి అను ప్రత్యయమును ప్రశ్నకు ముందు ఎలా ఉపయోగించెను? వ్యాసుడు తెలివి తక్కువవాడా? పరిప్రశ్న అను మాటకు నాకు ఇతర అర్థమేమీ తెలియదు. సేవ అనగా ఎట్టిది? ప్రతిరోజు మేము చేయుచున్నట్టిది. అట్టి సేవ చేసిన చాలునా? సేవ అను పదమునకింకను వేరే అర్థమేమి గలదో మరి నాకు తోచుటలేదు. రెండవ పంక్తిలోని ఉపదేక్ష్యంతి తే జ్ఞానం అను దానిలో జ్ఞానమను పదము ఉపయోగించకుండా ఇంకొక పదము ఉపయోగించగలవా? అవునవును. ఏ పదము? అజ్ఞానము. జ్ఞానమునకు బదులు అజ్ఞానము ఉపయోగించినచో ఈ శ్లోకములో ఏమైనా అర్థము కలదా? లేదు. శంకర భాష్యం మరి ఆ విధముగా చెప్పుటలేదు. వారు చెప్పనిచో పోనిము. అజ్ఞానము అను పదము ఉపయోగించిన ఎడల తగిన అర్థం వచ్చినప్పుడు దానిని ఉపయోగించుటకేమైనా ఆక్షేపణ గలదా? అజ్ఞానమను పదమును చేర్చి దాని అర్థమును ఎలా విశదపరచాలో మరి నాకు తెలియదు. కృష్ణుడు అర్జునుని జ్ఞానులకు తత్వదర్శులకు నమస్కారము, ప్రశ్నించుట, సేవ చేయుమని చెప్పనేలా? స్వయముగా శ్రీకృష్ణుడు తత్వదర్శి కాడా? వారు నిజముగా జ్ఞానమూర్తియే గదా? అవునవును, అతడు తత్వదర్శియే. కానీ అర్జునుని ఇతర జ్ఞానులను ఎలా సేవించుమనెనో కూడా నాకు తెలియటం లేదు, తోచుటలేదు.
నీకది బోధపడలేదా? నానా సిగ్గుపడెను. అతని గర్వం అణగెను. అప్పుడు బాబా ఇట్లు వ్యాఖ్యానించెను. జ్ఞానుల ముందు ఉత్త సాష్టాంగ నమస్కారము చేసినచో సరిపోదు. మనము సద్గురువునకు సర్వస్వ శరణాగతి చేయవలెను. ఊరుక ప్రశ్నించుట చాలదు. దుర్బుద్ధితో గాని దొంగ ఎత్తుతో గాని వారిని బుట్టలో వేయుటకు గాని వారి తప్పులను పట్టుటకు గాని పనికిమాలిన ఆసక్తితో గాని అడగకూడదు. నిజముగా తెలుసుకొని దానిచే మోక్షము పొందుటకు గాని ఆధ్యాత్మికాభివృద్ధికి గాని అడగవలెను. సేవ అనగా ఇష్టమున్నచో చేయవచ్చును, లేనిచో మానవచ్చుననే అభిప్రాయముతో చేసినది సేవ కాదు. శరీరము తనది కాదనియు, దానికి తాను యజమాని కాదనియు, శరీరం గురువుగారిదనియు, వారి సేవ కొరకే శరీరం ఉన్నదనియు భావించవలెను. ఇట్లు చేసినచో సద్గురువు శ్లోకములో చెప్పబడిన జ్ఞానమును బోధించును. గురువు అజ్ఞానమును బోధించుననగా నానాకు అర్థము కాలేదు. బాబా, జ్ఞానము ఉపదేశమెట్లగును అనగా సాక్షాత్కారము బోధించుట ఎట్లు, అజ్ఞానమును నశింపచేయుటయే జ్ఞానము. అది సాక్షాత్కారం అనేది ఎలా బోధిస్తారు? మనం గత అధ్యాయాల్లో కూడా చెప్పుకోలేదా అమ్మా? ఆత్మ సాక్షాత్కారం కానీ, ఆత్మజ్ఞానం కానీ, బ్రహ్మజ్ఞానం కానీ, పరబ్రహ్మతత్వం కానీ ఇవన్నీ కూడా బోధించటం కాదు, అది అనుభవానికి రావాలి. అనుభవానికి వచ్చే దిశగా మార్గంలో పెట్టేటువంటి బోధన చేయగలిగినటువంటి వాడు పరమగురువు. అది అంతేగాని ఇక్కడ అంటున్నారు చూడు, సాక్షాత్కారము బోధించుట ఎట్లు అని చెప్పి జ్ఞానేశ్వర మహారాజు ఇట్లు చెప్పి ఉన్నారు. అజ్ఞానమును తొలగించుట ఇట్లు. ఓ అర్జున, స్వప్నము నిద్ర తొలగిపోయినచో మిగులనది నీవుగా గ్రహింపుము. జ్ఞానమనగా అజ్ఞానమును నశింపచేయుటయే, చీకటిని తరుముటయే వెలుతురు, ద్వైతమును నశింపచేయుటయే అద్వైతం. ద్వైతమును నశింపచేసెదమనగా అద్వైతమును గూర్చి చెప్పుట, చీకటిని నశింపచేసెదమనచో వెలుతురు గూర్చి చెప్పుట, అద్వైతమును పొందవలెనన్నచో ద్వైతమను భావమును మనలో నుంచి తీసివేయవలెను. అది ఏ అద్వైతమును పొందు జ్ఞానం. ద్వైతములోనే ఉండి అద్వైతమును గూర్చి మాట్లాడగలవారు ఎవ్వరు? ఎవరైనా అట్లు చేసినచో నా స్థితిలోనికి వారు రానిదే, వారికి అది ఎట్లు తెలియను?
ఆ స్థితిలోనికేమో. ద్వైతములోనే ఉండి అద్వైతమును గూర్చి మాట్లాడగలవారెవ్వరు? ఎవరైనా అట్లు చేసినచో ఆ స్థితిలోనికి వారు రానిదే వారికి అది ఎట్లు తెలియను? అది ఉత్త బోధిస్తే ఎట్లా, ఆ స్థితిలోకి వచ్చిన వాళ్లే దాన్ని తెలియచేయగలరు అన్నట్లుగా దానినెట్లు పొందెదరు. శిష్యుడు గురువు వలె జ్ఞానమూర్తియే. వీరిద్దరికీ భేదమేమనగా గ్రహించు తీరు, గొప్ప సాక్షాత్కారము, ఆశ్చర్యకరమైన మానవాతీత సత్వము, మహాశక్తిమత్వము మరియు ఐశ్వర్యయోగము. సద్గురువు నిర్గుణుడు, సచ్చిదానందుడు. వారు మానవాకారమున అవతరించుట జగత్తును మానవాళిని ఉద్ధరించుటకు మాత్రమే. దాని వలన వారి అసలైన నిర్గుణ స్వభావం కొంచెము కూడా వికారం చెందదు. వారి సత్యస్వరూపం, దైవిక శక్తి జ్ఞానము తరగకుండా ఉండును. శిష్యుడు కూడా అట్టి స్వరూపము కలవాడే. కానీ అతని అనేక జన్మల అజ్ఞానం తానే శుద్ధ చైతన్యమను సంగతిని కప్పివేయును. అది శిష్యుడు కూడా గురువుతో సమానమైన వాడే. అయితే గురువు ఇక్కడ ఏం చెప్పారు? గురువు గారు ఒక్క నిమిషం, నిర్గుణ స్వభావం, అసలైన నిర్గుణ స్వభావం గురువు గారిలో కొంచెం కూడా వికారాలని చెందక అలా ఉంటుంది. కానీ శిష్యుడిలో ఏమిటి, ఆ శుద్ధ చైతన్యత్వం అనేటువంటి సంగతి అనేక జన్మల అజ్ఞానం చేత ఆ సంగతి కప్పివేయబడి ఉంటుంది. సామాన్య నికృష్ట జీవుడని నేను అని అనుకుంటూ ఉంటారు. అదన్నమాట తేడా, గురువుకి శిష్యుడికి తేడా. అయితే అప్పుడు ఏం చేస్తారుట, గురువు ఈ అజ్ఞానమును మూలముతో తీసివేయగలరు, తీసివేయవలెను, తగిన ఉపదేశం ఇయ్యవలెను. లెక్కలేనన్ని జన్మల నుంచి సంపాదించిన అజ్ఞానమును గురువు నిర్మూలించి ఉపదేశించవలెను. ఎన్నో జన్మల నుంచి తాను నికృష్ట జీవుడను అనుకును శిష్యునికి గురువు నీవే దైవం, శక్తియుతుడవు, ఐశ్వర్యశాలివి అని బోధించును. అప్పుడు శిష్యుడు కొంచెం కొంచెముగా తానే దైవమని గ్రహించును. తాను శరీరమనియు, తానొక జీవిననియు లేదా అహంకారమనియు, దేవుడు లోకము తనకంటే వేరనియు తలంచు నితాంత భ్రమ అనేక జన్మల నుంచి వచ్చుచున్న దోషం. దానిపై ఆధారపడి చేసిన కర్మల నుండి వానికి సంతోషము, విచారము ఈ రెంటి యొక్క మిశ్రమము కలుగును. ఈ భ్రమను, ఈ దోషమును, ఈ మూల అజ్ఞానమును గూర్చి అతను విచారం ఆరంభించవలెను. ఈ అజ్ఞానమెట్లు అంకురించినది, అది ఎక్కడ ఉన్నది అను దానిని చూపుటయే గురూపదేశం.
అందరు. ఏమిటిట గురూపదేశం? అజ్ఞానం అసలు ఎట్లా అంకురించింది, ఎక్కడుంది అనే దాన్ని చూపించటమే గురూపదేశం. ఆ అజ్ఞానాన్ని తొలగించడానికి తగినటువంటి మార్గాలను తన బోధలతో, చేతలతో, మౌన ప్రబోధంతో చేయగలిగిన వాడే గురువు అని. ఈ దిగువ వివరించిన అజ్ఞాన లక్షణములు ఏమిటిట? అజ్ఞాన లక్షణాలు ఇప్పుడు మనలో నేను జీవిని, శరీరమే ఆత్మ, నేను శరీరమును అనుకోవటం. భగవంతుడు, ప్రపంచము, జీవుడు వేర్వేరు, నేను దేవుడను కాను, శరీరం ఆత్మ కాదని తెలుసుకొనకుండుట, దేవుడు జీవుడు ప్రపంచము ఒక్కటే అని తెలియకుండుట. ఈ తప్పులన్నీ చూపించనిదే శిష్యుడు దేవుడనగా, ప్రపంచమనగా, శరీరమనగా ఏమిటో తెలియజాలడు. వానిలో వానికి ఎట్టి సంబంధము కలదో, ఒకటి ఇంకొకటి కంటే వేరైనదా లేక రెండునూ ఒకటేనా అను సంగతి గ్రహింపజాలడు. ఈ సంగతులను బోధించుటకు, వాని అజ్ఞానం నశింపచేయుటకు చెప్పునది జ్ఞానమా అజ్ఞానమా? జ్ఞానమూర్తి అయిన జీవునకు జ్ఞానోపదేశం చేయనేలా? ఉపదేశమనున్నది వాని తప్పును వానికి చూపి వాని అజ్ఞానమును నశింపచేయుట కొరకే. అది మరి జ్ఞానమూర్తి అయిన జీవుడికి జ్ఞానోపదేశం చేయనేలా అంటే ఇందాక చెప్పలా ఏమిటి అంటే అనేక జన్మల అజ్ఞానం తానే శుద్ధ చైతన్యం అనేటువంటి సంగతి కప్పివేస్తుంది. కాబట్టి తాను సామాన్య నికృష్ట జీవుడని అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అందుకని జీవుడు జ్ఞానమూర్తి అయినా కానీ జ్ఞానోపదేశం చేసి ఆ అజ్ఞాన పొరలను తొలగించి తాను జ్ఞానమూర్తి అనేటువంటి అభిప్రాయాన్ని కలగచేయగలిగింది గురువు ఒక్కరే, సద్గురువు ఒక్కరే అని. ప్రణిపాతమనగా శరణాగతి చేయుట. శరణాగతి అనగా తను మన ధనములను అర్పించుట. శ్రీకృష్ణుడు అర్జునుని ఇతర జ్ఞానులను ఆశ్రయించమననేలా. సద్భక్తుడు సర్వము వాసుదేవమయముగా భావించును. భక్తుడు ఏ గురువునైనా శ్రీకృష్ణునిగానే భావించును. గురువు శిష్యుని వాసుదేవుడుగను, శ్రీకృష్ణుడు ఇద్దరిని తన ప్రాణము ఆత్మలుగాను భావించును. అటువంటి భక్తులు గురువులు గలరని శ్రీకృష్ణుడు తెలిసియుండుటచే వారిని గూర్చి అర్జునునికి చెప్పెను. అట్టి వారి గొప్పతనము హెచ్చి అందరికీ తెలియవలయననియే కృష్ణుడు అట్లు పేర్కొనెను. తదుపరి అంశం సమాధి మందిర నిర్మాణం. బాబా తాను చేయ నిశ్చయించుకొనిన పనుల గూర్చి ఎప్పుడునూ మాట్లాడువారు కారు, ఏమీ సందడి చేయువారు కారు. సంగతి సందర్భములను వాతావరణమును మిక్కిలి యుక్తిగా ఏర్పరచి తప్పనిసరి పరిస్థితులు కలిగించుచుండువారు. అందుకు సమాధి మందిర నిర్మాణం ఒక ఉదాహరణం. నాగపూరు కోటీశ్వరుడు శ్రీమాన్ బాపూసాహెబ్ బూటి షిరిడీలో సకుటుంబముగా ఉండేవాడు.
అతనికి అచట సొంత భవనముండిన బాగుండునని ఆలోచన కలిగెను. కొన్నాళ్ల పిదప దీక్షిత్వాడాలో నిద్రించుచుండగా అతనికొక దృశ్యం కనిపించెను. బాబా స్వప్నములో అగుపడి ఒక వాడాను మందిరముతో సహా నిర్మించుమనెను. అచ్చట నిద్రించుచున్న శ్యామాకు కూడా అట్టి దృశ్యం కనిపించెను. బాపు సాహెబ్ లేచి శ్యామ ఏడ్చుచుండుట చూచి కారణమడిగను. శ్యామ ఇట్లు చెప్పెను: బాబా నా దగ్గరకు వచ్చి ఒక మందిరంతో సహా వాడాను నిర్మింపుము, నేను అందరి కోరికలను నెరవేర్చెదను అనెను. బాబా ప్రేమ మధురమైన పలుకులు విని భావావేశమున మైమర్చి తిని నా గొంతుక ఆర్చుకొని పోయెను, నా కండ్ల నుండి నీరు కారుచుండెను. అందువలన నేను ఏడ్చుట మొదలెడితిని. వారిద్దరి దివ్య స్వప్నములు ఒకటే అయినందులకు బాపు సాహెబ్ బూటి విస్మయమందెను. ధనవంతుడగుట చేతను చేతనైన వాడగుట చేతను అచ్చొటక వాడాను నిర్మించుటకు నిశ్చయించుకుని మాధవరావు దేశపాండే అనగా శ్యామ సహాయముతో ఒక ప్లాను గీసెను. కాకాసాహెబ్ దీక్షిత్ దానిని ఆమోదించెను. దానిని బాబా ముందర పెట్టగా బాబా కూడా వెంటనే ఆమోదించెను. కట్టుట ప్రారంభించిరి. శ్యామ పర్యవేక్షణ చేయుచుండెను. భూమ్యుపరి గృహము, భూగృహము, బావి పూర్తి అయ్యెను. బాబా కూడా లెండీకి పోవునప్పుడు తిరిగి వచ్చునప్పుడు కొన్ని మార్పులను సూచించుచు సలహాలను ఇచ్చుచుండెను. మిగిలిన పని అంతయు బాపూసాహెబ్ జోగును చూడమనిరి. అది నిర్మించునప్పుడు బాపూసాహెబ్ బూటీకి ఒక ఆలోచన కలిగెను. చుట్టూ గదులు ఉండి దాని మధ్యనొక విశాలమైన హాలులో మురళీధరుని ప్రతిమను ప్రతిష్ఠ చేయవలెను అని తట్టెను. బాబాకు ఈ సంగతి తెలియజేసి వారి అభిప్రాయమును కనుగొనవలనని శ్యామాకు చెప్పెను. వాడా ప్రక్క నుండి బాబా పోవుచుండగా వారిని శ్యామ ఈ విషయము అడుగగా బాబా అందులకు సమ్మతించి, దేవాలయము పూర్తి కాగానే నేనే అచ్చట నివసించుటకు వచ్చేదను అని వాడా వైపు చూచుచూ, వాడా పూర్తయిన పిమ్మట మనమే దానిని ఉపయోగించుకొనవలెను, మనమందరము అచ్చట ఉందుము, అందరము కలిసిమెలిసి ఆడుకొందుము, ఒకరినొకరు కౌగలించుకొని సంతోషముగా ఉండవచ్చును అనెను. దేవస్థాన మధ్య మందిరము కట్టుటకది తగిన శుభ సమయమా అని శ్యామ అడుగగా బాబా సమ్మతించుటచే శ్యామ కొబ్బరికాయ తెచ్చి పగలకొట్టి పనిని ప్రారంభించెను.
కొద్ది కాలములో పని పూర్తి ఆయను. మురళీధరు విగ్రహము తయారు చేయుటకు ఆజ్ఞాపించిరి. అది తయారు కాకమునుపే క్రొత్త సంగతి జరిగెను. బాబాకు తీవ్రమైన జ్వరము వచ్చెను. వారు కాయమును విడుచుటకు సిద్ధముగా ఉండిరి. బాపు సాహెబ్ మిక్కిలి విచారగ్రస్తుడాయను, నిరాశపడెను. బాబా సమాధి చెందినచో తన వాడ బాబా పాదములచే పవిత్రం కాదనియు, తాను మదుపు పెట్టిన 1,00,000 రూపాయలు వ్యర్థమగుననియు చింతించుచుండెను. కాని బాబా సమాధి చెందకముందు నన్ను రాతివాడాలో ఉంచుడు అన్నట్టి పలుకులు బాపు సాహెబ్కే కాక అందరికీ ఊరట కలిగించెను. సకాలమున బాబా పవిత్ర శరీరమును మధ్య మందిరములో పెట్టి సమాధి చేసిరి. ఇట్లు మురళీధరుని కొరకని నిర్ణయించిన స్థలమునందు బాబాను సమాధి చేయుటచే బాబాయే మురళీధరుడనియు బూటీవాడాయే సమాధి మందిరమనియు అర్థమును పాఠకులు గ్రహించవలెను. వారి విచిత్ర జీవితము లోతును కనుగొన శక్యము కాదు. తాను కట్టించిన వాడాలో బాబా పవిత్ర శరీరం సమాధి యగుటచే బాపు సాహెబ్ బూటి మిక్కిలి ధన్యుడు, గొప్ప అదృష్టశాలి. ఇది శ్రీ సాయి సచ్చరిత్రం 39వ అధ్యాయం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. శుభం భవతు.